స్వచ్ఛాంధ్ర ప్రతిజ్ఞ. నేను నా పరిసరాల పరిశుభ్రత కొరకు ప్రతిరోజు కొంత సమయం కేటాయిస్తానని, నా వంతు కృషిగా స్వచ్ఛత కార్యక్రమాల కొరకు శ్రమదానం చేసి పరిశుభ్ర ఆంధ్రప్రదేశ్ సాధించే సంకల్పానికి కట్టుబడి ఉంటారని ఈ రోజు పరిశుభ్రత గురించి నేను వేసిన ఈ ముందడుగు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని శుభ్రపరచడంలో సహాయం చేస్తుందని నమ్ముతూ ఈ రోజు నుండి నా తోటి వారికి కూడా స్వచ్ఛత, ప్లాస్టిక్ నిర్మూలనపై మరియు ప్రత్యామ్నాయాల వినియోగంపై అవగాహన కల్పించే దిశగా ప్రయత్నిస్తారని, మన ఆంధ్రప్రదేశ్ను స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దేటట్లు నా వంతు కృషి చేస్తారని ప్రమాణం చేస్తున్నాను. స్వర్ణాంధ్ర, స్వచ్ఛాంధ్ర.
ప్లాస్టిక్ వద్దు, పర్యావరణం ముద్దు. ప్లాస్టిక్తో ఉంది ముప్పు, వాడి చేయకు తప్పు. ప్లాస్టిక్ కవర్లు వాడకు, పర్యావరణంను పాడు చేయకు. ప్రకృతిని ప్రేమించు, ప్లాస్టిక్ను తొలగించు. ప్లాస్టిక్ కవర్లు వాడకు, ప్రాణాలను తీయకు. ప్లాస్టిక్ వద్దు, కాటనే ముద్దు. డ్రైన్లో కవర్లు వేయకు, దోమలకు టెంట్లు కట్టకు. ప్లాస్టిక్ నిషేధిద్దాం, ప్రాణాలను కాపాడుదాం. ప్లాస్టిక్ వద్దు, పర్యావరణం ముద్దు. ప్లాస్టిక్తో ఉంది ముప్పు, వాడి చేయకు తప్పు. ప్లాస్టిక్ కవర్లు వాడకు, పర్యావరణంను పాడు చేయకు. ప్రకృతిని ప్రేమించు, ప్లాస్టిక్ను తొలగించు. ప్లాస్టిక్ కవర్లు వాడకు, ప్రాణాలను తీయకు. ప్లాస్టిక్ వద్దు, కాటనే ముద్దు. డ్రైన్లో కవర్లు వేయకు, దోమలకు టెంట్లు కట్టకు.
నిషేధిద్దాం, నిషేధిద్దాం, ప్లాస్టిక్ ను నిషేధిద్దాం. ప్లాస్టిక్ తో ఉంది ముప్పు, వాడి చేయకు తప్పు. ప్లాస్టిక్ వద్దు, పర్యావరణం ముద్దు. ప్లాస్టిక్ నిషేధిద్దాం, ప్రాణాలను కాపాడుదాం. ప్లాస్టిక్ కవర్లు వాడకు, పర్యావరణం పాడు చేయకు.
రాలే బా తొందరగా
ప్రకృతిని ప్రేమించు, ప్లాస్టిక్ ను తొలగించు.
రాలే. ఏంది
ప్లాస్టిక్ కవర్ వాడకు, ప్రాణాలను తీయకు.
దౌడిదే దౌడిదే
ప్లాస్టిక్ కవర్ల వినియోగం వద్దు, ఈ రాష్ట్రాన్ని బ్యాన్ చేయకు.
పోలే తొందర పోలే.
ర్యాలీలో భాగంగా మన గౌరవ కలెక్టర్ సార్ గారు
పర్యావరణం ముద్దు. ప్లాస్టిక్తో ఉంది ముప్పు, వాడి చేయకు.
పర్యావరణం పాడు చేయకు. ప్రకృతిని ప్రేమించు, ప్లాస్టిక్ ను తొలగించు. ప్లాస్టిక్ కవర్ వాడకు, ప్రాణ
ప్రాణాలను తీయకు. ప్లాస్టిక్ వద్దు, కాటనే ముద్దు. డ్రైన్లో కవర్లు వేయకు, దోమలకు టెంట్లు కట్టకు. ప్లాస్టిక్ కవర్లు వాడకు, పర్యావరణాన్ని పాడు చేయకు. శుభ్రతే దేశ భద్రత, స్వచ్ఛతతో భవితవ్యం. ప్రతి చేయకు తప్పు. ప్లాస్టిక్ కవర్లు వాడకు, పర్యావరణంను.
కవర్స్ అసలు వాడకూడదు, క్లాత్ బ్యాగ్స్ ఓన్లీ వాడాలి. స్కూల్స్ లో ప్లాస్టిక్ బాటిల్స్ వాడకూడదు, ఓన్లీ స్టీల్ బాటిల్స్ ఒకటి వాడాలి. ఎక్కడ కూడా ప్లాస్టిక్ కవర్స్ కూడా, ప్లాస్టిక్ వాటర్ బాటిల్స్ అయినా ఎక్కడ వేయకూడదు. మార్కెట్ కి వెళ్ళినప్పుడు కూడా క్లాత్ బ్యాగ్స్ ఓన్లీ తీసుకొని వెళ్ళాలి. మీ పేరెంట్స్ అందరికీ చెప్పండి అండ్ మీ ఫ్రెండ్స్ అందరికీ చెప్పండి. అండ్ ఇంకా ఎవరైనా ప్లాస్టిక్ వాడుతుంటే వాళ్ళని ప్లాస్టిక్ వాడద్దు అని చెప్పండి.
స్వచ్ఛాంధ్ర ప్రతిజ్ఞ.
నేను నా పరిసరాల పరిశుభ్రత కొరకు ప్రతిరోజు కొంత సమయం కేటాయిస్తానని, నా వంతు కృషిగా స్వచ్ఛత కార్యక్రమం పరిశుభ్ర ఆంధ్రప్రదేశ్ సాధించే సంకల్పానికి కట్టుబడి ఉంటారని, శుభ్రపరచడంలో నేను వేసిన ఈ రోజు నుండి ఆంధ్రప్రదేశ్ను స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దేటట్లు నా వంతు కృషి చేస్తారని ప్రమాణం చేస్తున్నాను. స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర.
వాళ్ళు వాళ్ళు వేస్తారు సార్. అయితే మేమైతే పొద్దున్న ఆరు గంటలకి అక్కడ ఫీల్డ్లోకి పోతాము. ఆరు గంటల నుండి పదిన్నర వరకు అక్కడ రోడ్డు.
మన గౌరవ కలెక్టర్ సార్ గారు స్వహస్తాల మీద సన్మాన అతని సర్వీసు గుర్తు ఎంతో భాగ్యవతి.
మీరు ఎప్పటి నుంచి పనిచేస్తున్నారు? ఎన్ని సంవత్సరాలు? ఇప్పుడు అప్పుడే అప్పుడు జీతం ఎంత ఉంటుంది, ఇప్పుడు ఎంత ఉంది? జనాలు ఇక్కడ మార్పు వచ్చిందా?
వెనక్కి వచ్చేయండి అన్న.
చెత్త ఎక్కువ వస్తున్నారా?
మన గౌరవ కలెక్టర్ సార్ గారు స్వహస్తాల మీద సన్మాన అతని సర్వీసు గుర్తించి సన్మానం చేస్తున్నారు.
ఇంకా ఇంకొకరు ఉన్నారు సార్.
ఇప్పుడు తాటిబాయి గారికి కూడా మన గౌరవ కలెక్టర్ సార్ గారు తన స్వహస్తాలతో సన్మానం చేస్తున్నారు. ఎంతో భాగ్యవతి.
మీరు ఎప్పటి నుంచి పనిచేస్తున్నారు? ఎన్ని సంవత్సరాలు? అప్పుడు అప్పుడు జీతం ఎంత ఉంటుంది, ఇప్పుడు ఎంత ఉంటుంది? జనాలు ఇప్పుడు అప్పటికి ఇప్పుడు జనాలు ఏమైనా మార్పు వచ్చిందా?
వెనక్కి వచ్చేయండి అన్న. Okay sir.
So అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం ధర్మవరం పట్టణంలో స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర కార్యక్రమం, మీ అందరికీ తెలుసు, రాష్ట్ర ప్రభుత్వం మనకి మూడో శనివారం స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమం మనం చేసుకుంటున్నాం. ఇందులో భాగంగా ఆల్రెడీ మనకి అనేక కార్యక్రమాలు మనం చేసుకున్నాం. హిందూపురంలో, పుట్టపర్తిలో, కొత్త చెరువు, అలాగా వేరే వేరే మండలాల్లో మన ఈ కార్యక్రమం చేసుకోవడం జరిగింది. ఈ వారం ఈ నెల మనకి ఉన్న ఒక థీమ్ ఏంటంటే సింగిల్ యూజ్ ప్లాస్టిక్ని బ్యాన్ చేయడం. అంటే మీ అందరికీ తెలుసు, సింగిల్ యూజ్ ప్లాస్టిక్ అంటే ఏంటంటే ఒకేసారి ఒకసారి ఒకేసారి యూజ్ చేస్తాం ఆ ప్లాస్టిక్. అంటే ఏంటి, వాటర్ బాటిల్ ఏదైనా ప్లాస్టిక్ కానివ్వండి, వాటర్ బాటిల్లో వాడుతున్నాము, కవర్లా వాడుతున్నాము. దీంట్లో మళ్ళీ ప్లాస్టిక్ వచ్చేపాటికి మీకు రెండు రకాలు ఉంటుంది. ఒకటి బయోడిగ్రేడబుల్ ఉంటుంది, నాన్ బయోడిగ్రేడబుల్ కూడా ఉంటుంది. ఏమైనా కానీ బట్ ఇందులో మనం చేయాల్సింది ఏంటంటే సింగిల్ యూజ్లో ఏమేమి వాడుతున్నామో ఇవన్నీ కూడా మనం బ్యాన్ చేసుకోవాలి, వాడకుండా తగ్గించాలి. ఇందులో ఏంటంటే మనకు వచ్చే ఒక ఛాలెంజెస్ ఏంటంటే ప్రజల నుంచి కూడా మనకి భాగస్వామ్యం అవసరం ఉంది, అలాగే చిరు వ్యాపారుల నుంచి కూడా మనకి భాగస్వామ్యం అవసరం ఉంటుంది. అంతేకాకుండా మనకి కమిషనర్, మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ అందరూ కూడా దీంట్లో కలిసి పనిచేయాల్సి ఉంటుంది. ఇందులో ప్రజల రెస్పాన్సిబిలిటీ ఏంటంటే ప్రజలు ప్రతి ఒక్కరు కూడా షాప్కి కానీ అంగళ్ళు కానీ వెళ్ళినప్పుడు, ఏదైనా కొనడానికి వెళ్ళినప్పుడు వాళ్ళు ఒక బ్యాగ్, వాళ్ళే ఒక క్లాత్తో చేసిన బ్యాగ్ తీసుకెళ్ళాలి, జూటుతో చేసిన బ్యాగ్ ఒకటి వాళ్ళ ఇంట్లో ప్రతి ఇంట్లో ఉంటుందండి. ఆ బ్యాగ్ అనేది వాళ్ళే స్వయంగా తీసుకెళ్ళ వెళ్ళగలిగితే అక్కడ ప్లాస్టిక్ యూజ్ అనేది మనకు ఉండదు. అంతేకాకుండా చిరు వ్యాపారులు కూడా వాళ్ళు కూడా, ఎందుకంటే ప్లాస్టిక్ అనేది ఈజీగా కవర్ అనేది ఈజీగా మూవ్మెంట్ ఉంటుంది కాబట్టి వాళ్ళు కూడా వాడుతుంటారు. ప్రజలు మనం తీసుకెళ్ళగలిగితే దాన్ని కూడా వాళ్ళు కూడా తగ్గించుకునే ఒక అవకాశం ఉంటుంది. ఈ ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్లాలని మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ అలాగే లోకల్ రెవెన్యూ అడ్మినిస్ట్రేషన్ అందరూ కూడా ముందుకు తీసుకెళ్లాలని కోరుకుంటూ ఈ కార్యక్రమాన్ని చేసిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు చెప్తూ, ఈ కార్యక్రమం అనేది జనాల ప్రజల భాగస్వామ్యం వల్లనే ఇది ఒక సక్సెస్ వస్తుంది అనేసి చెప్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.